Icon star Allu Arjun నటించిన పుష్ప టూ చిత్రం బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతోంది. డిసెంబర్ ఐదున భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ రెస్పాన్స్ వస్తోంది. ఈ సినిమాకు అన్ని వర్గాల ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బన్నీ, రష్మిక మందన యాక్టింగ్పై ప్రశంసలు కురిపిస్తున్నారు అందరూ. అలాగే డైరెక్టర్ సుకుమార్ టేకింగ్, డైరెక్షన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు అందరూ కూడా. ఈ సినిమా మొదటి రోజే రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ రాబట్టి దేశంలోనే సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇండియన్ సినిమాలో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా తొలి స్థానంలో పుష్ప టూ సినిమా నిలిచింది. రెండో రోజు కూడా అదే దూకుడుతో కొనసాగింది. పుష్ప టూ చిత్రం రెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టింది. మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. అంతేకాకుండా ఫాస్టెస్ట్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వసూళ్లు కూడా ఈ సినిమానే తీసుకువచ్చింది. ఇక ప్రత్యేకంగా చిత్ర యూనిట్ ఒక పోస్టర్ను కూడా షేర్ చేసింది. ఈ క్రమంలో భారతీయ సినీ చరిత్రలో రెండు రోజుల్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా కూడా రికార్డు క్రియేట్ చేసింది. ఇక బన్నీ ఫ్యాన్స్ అయితే ఈ విషయంలో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పుష్ప టూ చిత్రం మూడు రోజుల్లో మొత్తం ఐదు వందల కోట్ల క్లబ్లోకి చేరిపోయింది. ఇక ఈ సినిమా జోరు చూస్తుంటే వారం రోజుల్లోనే వెయ్యి కోట్ల రూపాయల క్లబ్లోకి చేరుతుందని అభిప్రాయపడుతున్నారు సినీ విశ్లేషకులు. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించగా జగపతి బాబు, రావు రమేష్, ఫహద్ ఫాజిల్, అనసూయ, సునీల్ కీలక పాత్రలు చేశారు. ఇందులో శ్రీలీల స్పెషల్ సాంగ్ చేసిన విషయం తెలిసిందే. ఇక రోజు రోజు ఎంత వసూళ్లు వచ్చాయో చూస్తే ఇక తొలి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చే రెండో రోజుకి మొత్తం నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల వసూళ్ల మార్కు అందుకుంది. మూడు రోజులకి ఆరు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక నాలుగో రోజుకి చూస్తే మరొక నూట ముప్పై కోట్ల రూపాయల వసూళ్లు రావచ్చంటున్నారు. మొత్తం నాలుగు రోజులకి పుష్ప టూ సినిమా మన దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఏడు వందల యాభై కోట్ల రూపాయల వసూళ్ల మార్కు అందుకుందని తెలియజేస్తున్నారు. హిందీలో అయితే సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. తొలి రోజు డెబ్బై రెండు కోట్లు, రెండో రోజు యాభై తొమ్మిది కోట్లు, మూడో రోజు డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. మొత్తం హిందీలో మూడు రోజులకి రెండు వందల ఐదు కోట్ల రూపాయల నెట్ వసూళ్లు తీసుకువచ్చింది. నార్త్ అమెరికాలో అయితే సరికొత్త రికార్డు. ఇప్పటివరకు పుష్ప టూ సినిమా నార్త్ అమెరికాలో ఎనిమిది మిలియన్ డాలర్ల వసూళ్లను తీసుకువచ్చింది. ఇప్పటివరకు ఏ సినిమా తీసుకురానంత హైయెస్ట్ కలెక్షన్స్ని ఇక్కడ తీసుకువస్తోంది నార్త్ అమెరికాలో.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.